రాదక్క.
ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. తర్వాత దానికి అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ తర్వాత సాల్ట్ అన్నీ వేసినాక ఇలా కలుపుకోవాలండి కొంచెం. ఇలా ఒకసారి మిక్స్ చేసినాక దీనిలోకి బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేసుకోవాలండి ఇలాగా. ఓకే, ఇలా కలుపుకోవాలండి. బొంబాయి రవ్వ మొత్తం జిగురులాగా కలపాలండి, దగ్గరగా అవ్వాలి. ఇట్లాగా కలిపేసుకోవాలండి. కలిపేసినాక జిగురులాగా అతుక్కుంటుంది చూడండి, ఇలా అతుక్కోవాలి. స్టవ్ వెలిగించేలోపు ఆయిల్ పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ కాగినాక దీనిలోకి ఇలాగా చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలండి.
నేను పడుకున్నానంటే
ఇలాగ చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలండి. ఇవి కొంచెం డ్రీఫ్రై అవ్వాలండి. ఒకసారి కలుపుతూ ఉండాలండి. అటు ఇటు కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి.
గోల్డ్ రంగులోకి వచ్చేలాగా వేయించాలండి. ఇలాగా గోల్డ్ రంగులోకి వచ్చేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్. ఇంకా మరీ ఏగినా చేదుగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీగా టేస్టీగా సగ్గుబియ్యం పకోడీ. నా పకోడీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.